గురుగారు, గురుగారు,
నే బ్రహ్మాన్ని కాదే స్వామి, ఓ కంది పప్ప నేతి బుట్ట పిలక దుట్ట కాదే స్వామి.
అదే స్వామి, కంది పప్ప బొప్ప నెయ్యి బొట్ట, నేను బ్రాహ్మణ్ణే కాదే
చెట్టు మీద ఉండి నీవు నిక్కి నిక్కి చూడబోతే కొడవలతో కోసి నిన్ను బండకేసి పోతే బ్రాహ్మణి కాదే స్వామి, ఓ కంది చెట్ట బ్రాహ్మణి కాదే.
అంటే కోసి నిన్ను బండకేసి బాధ నేను బ్రాహ్మణ్ణే
మంగళములో పోసే నిన్ను మార్చి మార్చి ఎంచకపోతే తిరగలలో పోసి నిన్ను బ్యాల బ్యాలగా వించకపోతే బ్రాహ్మణి కాదే సొమ్మె, ఓ కంది చెట్ట బ్రాహ్మణి కాదే.
బ్రాహ్మణ్ణే కాదే
పొయ్యి కింద పొల్లలు పెట్టి పొయ్యి మీద తవ్వెలు పెట్టి
పొయ్యి కింద మంట పెట్టి, పొయ్యి కింద మంట పెట్టి
కొద్ది కొద్దిగా మంటలు వేసి ముద్ద పప్పుగా వించకపోతే కాదే సొమ్మే ఓ కంది చెట్ట బ్రహ్మాన్ని కాదే సొమ్మే.
బ్రాహ్మణ్ణే కాదే స్వామి స్వామి.
అరే శిష్య,
చెప్పు గురుగారు.
మరి మొన్న ఆ ఒంగోలు చిరంజీవి గారు వాళ్ళ తజ్జనం అన్నారు. మరి నువ్వు పోయి సరుకులై రాసిద్దామన్నా రాసి ఇచ్చొచ్చావా? రాసి ఇచ్చొచ్చావా?
చెప్పమంటావా?
మరి ఆయన తెచ్చుకున్నారన్నా. అట్టయితే వాళ్ళు నా తద్దనం పెడదాం పారా.
దా.
మరి ఆయనది
ఎవరిది ఎవరిది గురుగారు?
కాజాకే తద్దనం మాతోటి మా పని లేదు, అరగల చిన్నాకే తద్దనం పెడదాం అనుకున్నారా?
ఆహా,
మరి ఆయన ఏమన్నా నువ్వు గుర్తుంచుకున్నావా?
గుర్తుంచుకోవాలా?
మరి అందరూ గుర్తుకోకుండా అరే ఉప్పలపాటి రామగారెడ్డి అలా జేజేది పెడదాం అనుకున్నావు, అదేమన్నా గుర్తుంచుకున్నావు?
గుర్తుంచుకోవాలా?
ఏం గుర్తు లేకుండా ఎనుకీడితో వచ్చి ఏం చేయాలరా?
ఆ లిస్టు రాసినాం కదా, ఆ లిస్టు చదువు.
సరే అది సరే, కానీ మనం కని గులువు కాదు గులువు మనం కనిసెలు కొనిపోతాం.
లిస్టు లిస్టు గులుగాలు గులుగాలు అది ఇందాకనే పాడినాం, మళ్ళీ ఆడ పడతాం. చెప్పు గులుగాలు. కందిచేలోకుండా పోతుంటే కందిపల్ల పడుతుంది గురుగాడు.
సరే మరే ఇప్పుడు మొన్న చెప్పిన పాఠం చెప్పి వచ్చిందా?
కొద్దిగా వచ్చింది, కొద్దిగా వచ్చింది, కొద్దిగా వచ్చింది.
కొద్దిగా వచ్చిందా? ఏదో చెప్పురాది
అబ్బాయి, ఓ స్వాములారా, ఓ మహారాజులారా, ఓ కాపులారా, మీ అందరికి పెడుతున్నాను అబ్బాయి. ఏం పెడతానబ్బే నేను? నేను మీకు పెట్టే మాత్రం పోయినా ఏం పెడతా నేను? మీ అందరికి దండాలు పెడుతున్నాను దొర.
నువ్వే అట్టలేదుగా, నువ్వు ఇప్పుడు మీకు పెడుతున్నానంటే కదరా,
ఆ ఏమిడిదా
ఏం పెడుతున్నావు అనుకుంటా?
నువ్వు ఇప్పుడు మీ అందరికీ నేను పెడుతున్నానంటే కదరా,
ఏం పెడుతున్నా? దండం పెడుతున్నానంటున్నా.
మరి ఆ మాట అనలేదు కదరా నువ్వు.
ఆ
ముందు ఆ మాట చెప్పలేదు కదా.
అట్టకాదబ్బే, నేను ఆ మాట అందామంటే ఇందాక సంతకాడ నుంచి చొక్కా తీసిన కాడ నుంచి ఇట్టి ఇట్ట అంటున్నావు, ఇంకేమని నేను?
ఏమిదే పొద్దుగోలో సన్నెల్లో మునిగి వణుకొచ్చేసిందిరా, పొద్దుగోలు సన్నెల్లో మునిగి వణుకొచ్చేసిందిరా.
ఆ శలాన్ని కట్టుగా ఇందాకనే శలాన్ని ఎక్కించావుగా. అబ్బాయి తొలగిపో నిండయ్యా దొరలో పెద్దింటోని తొలగిపో నిండయ్యా. కాసిన్ని కళ్ళేసి కాసిన్ని కళ్ళేసి కట్టలకు పోతుంటే తొలగిపోనిండయ్యా దొరలో పెద్దింటోని తొలగిపోని. ఓయ్ అవా
చెప్పురా.
యాంది పొద్దునే లేచా ఒక సుక్క కళ్ళేసుకుందామంటే యాంది యాడిది ఈ మూతులు కిందికి పోతుండే నేను వచ్చారికా.
దానికి భయం పుట్టింది.
అబ్బాయి పొద్దున్న లేస్తారో సుధబావికి వెళ్తారో పొద్దున్నే. అబ్బాయి పొద్దునే యా యామిటికి నేను మూతి పైకి లేకుండా నువ్వు కిందికి తిప్పను యామిటికి అంట.
చెప్పు. నాకు అందలేదు, నీకు అందింది. నాకు
అబ్బా పొద్దునే లేచా ఆ శుద్ధ బాగుంది కదా ఊరు అవతల
మా మా మాకు అందదు కదక.
మేము శుద్ధిగా స్నానం చేసి వస్తాం రా.
తానం చేసి అని బోర్డుంతా పూసుకొని వచ్చిండ్రా.
బూర్ది కాదు,
బోడిదంటే మా ఆచారం రా. శ్రీ శ్రీశైలంలో శివలింగం ఉంది, ఈ బూది మాది.
ఈ బోధ ఈ బోధ ఈ బోధ ఈ బోధ
శ్రీశైలంలో శివలింగాన్ని తప్పితే ఇంకేం లేదా?
మేము ఏడా పూసుకోం
ఏం లేదు లేదు.
వర్ణయాలి శ్రీశైలంలో శివలింగాన్ని పెట్టుకున్నట్టే ఉంది.
అంతే మరి, అంతేగా మరి.
ఆ శ్రీశైలంలో శివలింగాన్ని పెట్టుకున్నావు, లేకపోతే కట్ట అవతల కట్ట మీద ఉన్న కాడికి పోయి వచ్చి ఆడ విభూతి పెట్టుకున్నావా?
చెరువు మా ఊరు చెరుకట్ట మీద ఏమీ లేదు. మా ఊరు చెరుకట్ట మీద శుద్ధి అంటూ లేదు.
అబ్బాయి పగలు మీకు కళ్ళ కట్టే పగలు మీకు కళ్ళ కట్టేసుకోండయ్యా పగలు మీకు కళ్ళ బౌ బౌ బొమ్మంటాయి బౌ బౌ బొమ్మంటాయి కరువా పైకొస్తాయి తొలగిపోనిండయ్యా దొరలో పెద్దింటోని తొలగిపోని.
దూరం దూరం.
ఓయ్ యాంది మీ ఏదికొచ్చా నా యాంది యాంది ఆకు ఈ పక్క రెండు ఈ పక్క రెండు
ఏంటి అయ్యి కుక్కలంటే ఇది అమ్మ కుక్కలు నాకేముంటాయి, నక్కలు ఉంటాయా?
కుక్కలా? ఆ ఏ ఊరన్నా పో, నా వెళ్తే నా ఆటోనో బస్సు దిగి కాలు కింద పెడదామన్నాడికి యాభై ఉంటుంటాయి.
కుక్కలు ఉంటాయి, కుక్కలు ఉంటాయి, నక్కలు ఉండవు.
మరి మీ ఈదికొస్తే కట్టేసుకో మళ్ళీ అయితే.
మీ మీ కాడ మదపాసన కాబట్టి కుక్కలు ఎగబడతాయిరా.
అయ్యే అదే
మా కాడ శుద్ధిగా స్నానం చే
అబ్బా ఇట్రా ఇట్రా మాదపోసన ఎందుకు వస్తుందా?
మదపాసన మీరు అది తింటారు,
ఎందుకు వస్తుందంటే మీరు రోజు స్నానం చేయరు,
స్నానం చేయరు.
వారానికి ఒకసారి చేస్తారు మీరు.
మీరు మదమాంసం తింటారు కాబట్టి మీకు వాసన వస్తుంది.
మరైతే నేను నిన్ను తాగితే
చీ ఎదముండా కొడుక
మళ్ళీ
ఏం చేస్తా?
ఎడముండ్రా
స్నానం చేయలేము మేము, మళ్ళీ స్నానం చేయలేం.
మళ్ళీ మళ్ళీ తాను నేను తాకితే కానీ తానం చేయడు, లేకపోతే తానం చేయడు.
స్నానం చేయాలి నువ్వు తాగితే మమ్మల్ని.
చెయ్య నువ్వు తాగితే కదరా మేము రోజు డైలీ చేయాల్సిందే, మరి తాగితే మళ్ళీ చేయాలరా మేము.
ఆహా అట్టకాదు, నేను తాకాను అనుకో మిమ్మల్ని, అప్పుడు జాతర మీరు తానవా?
ఆల్రెడీ మేము చేసి వస్తున్నాం.
కట్టవతలు చేసి వస్తున్నట్టు కొంత సంతకాడి నుంచి నాకు
మళ్ళీ ఇదంతా మాకు అంటుకుంటుంది నువ్వు తగిలితే.
కట్టమే చేసి వచ్చిండ్రు బాగానే, ఇంకేడు చేయండి.
ఇక్కడ నీళ్ళు చేయడానికి రెండు గుళ్ళు ఉన్నాయి, గుళ్ళలో మోటార్లు ఉన్నాయి, మాకు చేయడానికి అయిపోయింది లేదు. చలిగాయలు ఎక్కువైందిరా బస్టు ముండా కొడక.
చలిగాలి చలిగాలి తానం చేస్తే పోద్దిగా. ఓయ్ ఇవన్నీ కాదు కానీ నా అది మా కులం ఎక్కువ, మా కులం మీ తక్కువ, కులం ఎక్కువ తక్కువ, కులం కులం అని పడచేస్తారే. అసలు కులం ఏముంది అబ్బా?
కులం ఏడుంది? మాది పెద్ద కులం రా, మాది పెద్ద కులం.
పెద్దదా? పెద్దదంటే
పెద్దదంటే ఏంటి అంటే రా మీరు
మేము బ్రాహ్మణులం కదా,
మొ మీరు మొదటోళ్ళు, మీరు మొదటోళ్ళు,
మీరు రెండవది వాళ్ళు కదా, మీరు కొసవాళ్ళు.
అది
మేము కొసోళ్ళం. అబ్బాయి ఆ కొస తెచ్చి మొదట్లో పెట్టు.
ఒరే బస్టు ముండా కొడక ఏంట్రా ఈ రెండో మాటలు?
కొస మంది చెట్టు పెడతా
అట్ట కదబ్బా, కొస తెచ్చి మొదట్లోకి రాదా?
రాదుగా,
పద తీసి మొదట్లో కట్టొద్దురా.
వంపితే రాదా?
తలకాయ కిందకి రాదుగా.
ఊపితే వచ్చుద్దిరా, ఊపితే వచ్చుద్ది, వచ్చుద్ది,
వంపితే ఊపితే ఇందాక ఆడిట్టి అంటుంటే నువ్వు, నేను ఆడికి వచ్చినప్పుడు.
ఊపితే వచ్చుద్దిరా.
అబ్బాయి అసలు నేను ఎవరు?
నువ్వు పెద్దింటోడిరా.
పెద్దింటున్నా వర్రినాయలు మొత్తం కొంప ముంచారా.
అంటే పెద్దింటోడని కడజాతి వాడివిరా నువ్వు.
అబ్బాయి తాలే కులమేలాగున్నది ఇనుమయ్యలో. తాలే లిల్లయ్యలో కులమేలాగున్నది ఇనుమయ్యలో. అలా లిల్ల లిల్లయ్యలో కులమేలాగున్నది ఇనుమయ్య. కులము గోచరం ఐదు కీళ్ళు గల తోలు బొమ్మలాటి జగమంతా తాళ లిల్లయ్యలో కులమేలాగున్నది ఇనుమయ్యలో.
అరే ఫస్ట్
ఓయ్
పైకి పైకి రాబాక, ఎడంగా ఎడంగుండు, దూరంగా దూరంగా ఉండు.
ఆ
పైకి పైకి వస్తే
దూరంగా దూరంగా యాంటికన్యా యాంటికన్యా
ఏంటికంటే నువ్వు మమ్మల్ని తగలకూడదు, ఎడంగా ఉండాలా.
నేను ఒక ముంత కళ్ళు వేసుకుంటున్నా, నువ్వు కూడా కట్ట మీదకి పోయి ఎత్తివా? నేను నాకు తెలియదంటే నేను దానోడిని కాదు. ఎవరన్నా నీ బొట్టోడు ఆయన బొట్టోడు ఊరనాయల కక్కడు వచ్చిండే మన ఇంటోడే. ఆహా ఒక ఇంటోడే. ఊరే కక్క ఇదిగో ఈ వంద వేసుకుని పోయి ఒక అరేసుకోరా, ఈ ముంత తీసి ఒక కళ్ళు దగ్గరా. వరినాయలు మా మా ఊళ్ళో రావులపల్లిలో రావులపల్లి వారి చెప్పారు వర సుధాకర. రావులపల్లి వారి మాట, బాలోని గిరిపేట ఊరు ఊరి వారి మాట, ఈ కక్క నోట. ఆ రావులపల్లి నన్నయ్య గారు నన్ను ఒక నైంటీ వేసుకోమని ఒక వంద రూపాయల కాగితం ఇచ్చాడు. వారిని వారి కుటుంబాన్ని ఆ బ్రహ్మగోరు స్వామి అల్లెల్ల కాపాడాల బాయ్.
అరే కక్కడ
అబ్బే అయితే ఇంకన్యా నైంటీ వేసుకోమని ఆపు వేసుకోమని ఇచ్చా. దాంట్లో ఒక పిల్లొట్లు కావద్దు, పిల్లొట్లో నీళ్ళు, పిల్లొట్లో నీళ్ళు
పిల్లట్లో ఒంగోలు చిరంజీవిని అడుగు,
అట్టకదబ్బా లోటా ఉండా. పిల్లొట్లో నీళ్ళు అంటే ఫిల్టర్లో నీళ్ళు.
లేత అడుగు, లింగారెడ్డిని అడుగు, రాలంగారెడ్డిని.
ఒర్రి నాయలు మా కాపు ఎవరు? ఈ కాపు అంగలు కుదురు మల్లేశ్వర గారు, మా మామగారు ఆచార్య గారు దండాల స్వామి నన్ను ఆశీర్వదించి పిల్లొట్ల నీళ్ళకే రెండు బజ్జీలు టచింగ్కే అతను నాక్కోమని నాకు ఇంకొక వంద ఇచ్చాడు. వారిని వారి కుటుంబాన్ని ఆ బ్రహ్మంగారు స్వామి ఎల్లా కాపాడాలి బాయ్.
డబ్బులు వంద రూపాయలు ఇస్తేనేమో ఆచార్య గారు, వంద పోతేనే శుద్ధ బ్రాహ్మణులు. మా కాడ నాలుగు రోజుల నుంచి మా పప్పుకే డబ్బులు లేవు, నీకాడ తెచ్చి ఇచ్చారు మేము.
అబ్బా అయ్యో కాపు గారు నీ అల్లేదుగో మాకు ఈయన తోత ఇల్లా తోత ఊతుందే, ఆయన కూడా నీ బడిలో నుంచి వచ్చే ఇప్పుడు ఇప్పుడు ఒకరు నడుతుంగ ఉండరు.
ఎందుకంటే నెక్స్ట్ బల్లో మేము కూడా అట్లా అయితే రా.
రకరకాలుగా కులాలు లేవు, రంగు రంగుల మతాలు లేవు, రకరకాలుగా కులాలు లేవు, రంగు రంగుల మతాలు లేవు, ఉన్న వాడిదే ఉన్న కులమయ, లేని వాడిదే లేకి కులమయ. తాళిల్లయ్యలో కులమేలాగున్నది మయ్యలో. అబాయ్ అటుకదబ్బా కులం ఎర్రంగా నల్లంగా తెల్లంగా పచ్చంగా ఉండదు. ఆ కులం ఎర్రంగా నల్లంగా తెల్లంగా పచ్చంగా కాదబ్బా ఉండేది.
ఏంది అట్టెందుకు ఉంటుంది?
ఉన్నవాడిది ఉన్న కులం, లేనివాడిది లేకి కులం. నీ బొడ్డు ఇదిగో మా కాపు యా రావులపల్లి నన్నే గుర్రు అట్టా తోడు కానీ చింతకాయ పచ్చడి తినడు అనుకో, వర్ర నాయాలది చింతకాయ పచ్చడి లేదు వ్యవహారం ఉందరా. ఏది లేకపోతే ఆయనకేం కూరగాయలు కొనుక్కోవటానికి తరుగా, బెండకాయలు కొనటానికి తరుగా, దొండకాయలు కొనటానికి తరుగా, దాంట్లో ఏందో తేడా ఉందిరా అని అందరూ అదే ఆయన తిన్న చింతకాయ పచ్చడి తింటారు. అదే నా బోటోడు తినడు అనుకో, వాడి గతి లేక చింతకాయ పచ్చడి తింటాను రబ్బి. అదే
ఇప్పుడు
అబ్బాయి వశిష్ఠుండవారు వసికి పుట్టరా, బోయ ఇంట వాల్మీకి పుట్టరా.
వశిష్ఠుండవోర్వసికి పుట్టరా, బోయ ఇంట వాల్మీకి పుట్టరా, తీగ లాగితే పొదలు గదులురా, అరుంజ్యోతి మాయాడ పడుచురాధ, తాళయ్యలో కులమేలాగున్నది మయ్యలో.
వాళ్ళు
ఇవన్నీ కాదు కానీ అబ్బే మీరేమో చెరువు కట్టు అయిపోయిచ్చిన వాళ్ళు, నేనేం ఊరకుండా నేను కూడా అటు పోయా.
చెప్పు.
అయితే కానీ మా ఆడది నీ ఇదికొచ్చిందా?
ఓరు మీ ఆడదంటే ఎట్టుంటుందిరా?
మా ఆడదంటే అదే నా లవరు,
నీ లవరేరా?
నా భార్య.
ఎర్ర ఎర్రంగా ఉంటుందా, నల్లంగా ఉంటుందా, పొట్టిగా ఉంటుందా,
నల్లంగా ఉంటుందా?
అబ్బో పంతులు కాడ ఇవన్నీ ఏం కానీ ఇది మాత్రం ఉంది.
ఎత్తుగా ఉంటుందా?
ఆ ఎర్రంగా నల్లంగా కావాలా? నీ ఓడితే దున్నపోతుల బండి దిగబడితే దున్నపోతంట అది.
చీ చీ బచ్చముండా కొడక.
దున్నపోతుల బండి దిగబడితే లాగండి రానంటే కొడితే ఇట్టట కర్రతో కింద పడుకుంటుందంట. అదే అంత పటతుండగానే ముందు నిలబెడితే మోకాల మీద అయినా బీకపోద్దంట.
అరే
అట్ట తోడినా
అరే బస్సు ముండా కొడక, ఎర్రంగా ఉంటుందా నల్లంగా ఉంటుందా అంటే మరి నీ ఆడోళ్ళు ఎగపడదంటే ఎట్లా ఉంటుందో చెప్పండి నన్ను.
మా ఆడోళ్ళు ఎట్టుంటో తెలుసునా? శ్రీదేవి ఉన్నట్టుంటది, సినిమా హీరో యాటరున్నే ఆ ఏమి ఉన్నట్టుంటది.
ఏమి
శ్రీదేవి వల్ల ఆ ఏమిని చూసిన ఒకటే, ఈ ఏమిని చూసిన ఒకటే.
శ్రీదేవికి ఒక పక్క తరుగు కదురా,
ఏమిటిది అది? ఆపరేషన్ చేసిల్లా?
ఇది తరుగు కదు.
ఆ తరుగుని ఆపరేషన్ చేసిండ్రు.
చేసినరా అట్టయి చేసినా నేను చూడలేదులే, చేసినా నేను చూడలే.
చేసినాక ఆమె కనపడిందా? ఆమె పోయి ఆడెక్కింది. అబ్బో మొత్తా.